దేవుడు మాట ఇచ్చాడంటే ఆయన మాట తప్పే దేవుడు కాదు, మాట నెరవేర్చే దేవుడు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకుంటే మనకి కూడా దేవుడు ఒక ప్రామిస్ ఇస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో. ఏంటి అని అంటే, మీ దుఃఖము నేను కొట్టివేస్తా, మీ విచారం నేను కొట్టివేస్తా, తీసేస్తా. ఇక మీరు విచారంగా ఉండే అవకాశం అవసరం లేకుండా చేస్తా పడ్డవేమో. కానీ ఆయన చెప్తున్నాడు, నీ భర్త ఇకపైన నిన్ను దుఃఖపెట్టేవాడు కాకుండా నిన్ను సంతోషపెట్టేవాడుగా ఉంటాడు. నీవు నీ భార్యను బట్టి దుఃఖపడ్డావేమో, నీ భార్య ఇకపైన నిన్ను దుఃఖపెట్టేదిగా కాకుండా నిన్ను సంతోషపెట్టేదిగా ఉంటుంది. నీవు నీ అనారోగ్యాన్ని బట్టి దుఃఖపడుతున్నావేమో, ఆ అనారోగ్యాన్ని నేను తీసేస్తున్నాను. అనారోగ్యాన్ని బట్టి నువ్వు దుఃఖపడవలసిన అవసరం లేకుండా నీకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తాను అని చెప్తున్నాడు. ఇంకా రకరకాల బాధలు, రకరకాల ఇబ్బందుల ద్వారా ప్రజలు ఎన్నో ఇక్కట్లకు గురవుతున్నారు. అట్లాంటి వారందరితో దేవుడు చెప్తున్న మాట, నేను విచారంను కొట్టివేస్తాను అంటున్నాడు. ఏమండి, ఇస్రాయేలీలు కొంతకాలం వాళ్ళు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు, వాస్తవమే. ఐగుప్తు దేశంలో ఏమండి పరాయి దేశస్తులుగా ఉన్నారు, వాస్తవమే. కానీ నిత్యము అక్కడ లేరు. వారిని దేవుడు తాను ఇష్టపడిన ప్రాంతానికి, వారికి ఇస్తానని వాగ్దానం చేసిన ప్రాంతానికి దేవుడు వారిని నడిపించుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. వాళ్ళు ఇంకా సంతోషించడానికి, మొదటిగా వాళ్ళు సంతోషించడానికి కారణం ఏంటంటే దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానమును నెరవేరుస్తున్నాడు. దేవుడు నీకు కూడా వాగ్దానం ఇస్తున్నాడు ఈరోజు, ఇస్తున్నారు ఆయన. ఏంటి ఆ వాగ్దానం అంటే, నీ దుఃఖాన్ని కూడా కొట్టివేస్తాను. నమ్మాలి మీరు. మన దుఃఖాన్ని కూడా కొట్టివేస్తానని ఆయన చెప్పినప్పుడు మనం పరిపూర్ణంగా నమ్మాలి. హల్లెలూయా. ఎంతమంది ఈ ఈ మాటలు నమ్ముతారో వారందరి జీవితంలో దేవుడు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.